శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం ఆరవ అధ్యాయమునందు ఈవేళ మనం ముప్పై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అయతి శ్రద్ధయోపేతు యోగాచలతి మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. భగవానుణ్ణి అర్జునుల వారు ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. కృష్ణ, శ్రద్ధతో కూడియున్నవాడును కానీ నిగ్రహ శక్తి లేనివాడొగుటచే యోగము నుండి జారిన మనస్సు గలవాడునగు సాధకుడు యోగ సిద్ధిని ఆత్మ సాక్షాత్కారమును పొందజేలక మరి ఏ గతిని పొందుచున్నాడు కృష్ణ అని అడిగాడు. ఈ యొక్క ప్రశ్న అర్జునుని ద్వారా యావత్ ప్రపంచమునకు అవసరం. ఎందుచేత అంటే చాలామందికి మనవారికి ఇప్పుడు కూడా యోగులకు యోగ సిద్ధి సాధ్యపడుతుందే కానీ సామాన్య మానవులకు యోగము కుదురుతుందా? ధ్యానము కుదురుతుందా? ఆత్మదర్శనం ఆత్మ మమైకం అవ్వడానికి వీలవుతుందా? కాదు అనే అపనమ్మకము చేత చాలామంది ఉన్నారు. అర్జునుల వారు ప్రశ్న మానవాళి కోసమై ఉంటుంది అని మనకు తెలియబడుతూ ఉన్నది. అర్జున, మనస్సును నిగ్రహించిననే యోగ సిద్ధి ఆత్మ సాక్షాత్ సాక్షాత్కారము కలుగునని శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయాన్ని శ్రీకృష్ణమూర్తి చెప్పగా అంతటా అర్జునునకొక సందేహము కలిగినది. ఒకనికి యోగమందు ధ్యానమందు గురువాక్యమందు శ్రద్ధయున్నది, విశ్వాసము ఉన్నది, సాధన కూడా చేయుచున్నాడు. కానీ మనస్సు ధ్యానమందు నిలుకడను పొందుట లేదు, అది స్వాధీన పడుకున్నది. అట్టివాడు లక్ష్యమును పొందక మరణించినచో ఏ గతిని పొందును అనే ప్రశ్న పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ ముందు.
భగవానుడు అర్జునుని ప్రశ్న సామాన్యముగా లోకములో అందరికీ ఉన్నటువంటిది. ఈ జన్మయందు మోక్షసిద్ధి పర్యంతము తీవ్ర ప్రయత్నము చేయువారు చాలా అరుదు. మధ్యతరగతి వారై ఉండి ఒకంత నిష్టలో సలుపువారే ఎక్కువ. కావున అట్టివారు ఈ జన్మయందు యోగము యొక్క పరాకాష్ఠను బడయకున్న స్థితిలో అకస్మాత్తుగా దేహ వియోగము సంభవించినచో వారి గతి ఏమవును అనే ప్రశ్న చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, అందరికీ వస్తున్నటువంటి అనుమానం. ఆ సంశయము నిక్కముగా పెక్కు మందికి కలుగుచుండును. కావున అర్జునుని ప్రశ్న, దానికి భగవానుడొసంగు సమాధానములు సాధక లోకమునకు లెస్సగా ఉపకరించుతున్నది. శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నను ఈ జన్మయందు పూర్ణత్వమును పొందజాలని వారనేకులు తమకు అధోగతి ఏమైనా తటస్థించునేమోయని భయపడుచుందురు. కావున అట్టి వారి భయమును అర్జునుని ఈ ప్రశ్న, దానికి భగవానుడొసంగు సమాధానము తొలగించి వచ్చుచున్నది. అర్జునుడు శ్రీకృష్ణుని ఏమని ప్రశ్నించెను? దైవ ప్రాప్తికై శ్రద్ధతో గూడి యత్నించువాడును కాని మనోనిగ్రహ శక్తి లేకయుండువాడును అగు మనుజుడు యోగ సిద్ధిని పొందజాలక మరణించినచో అతడు ఏ గతిని బడయును అనునది అర్జునుని ప్రశ్నకు భగవానుడు ఇక కొనసాగింపుగానే మనకు ముప్పై ఎనిమిదవ శ్లోకములో కూడా తెలియచేస్తాడు. ఈ శ్లోకములో మనకు ముప్పై ఏడవ శ్లోకం ఆత్మ సంయమో యోగము ఆరో అధ్యాయమనందు ఏమి చెబుతూ ఉన్నాడు అర్జునుల వారు అంటే, శ్రద్ధాభక్తులు వైరాగ్య స్థితి కలిగి ఉండాలి అనే నిశ్చయముతో ఉన్నప్పటికీ కూడాను ఆరూఢత పొందక నిజ దైవాన్ని తెలుసుకోలేక, తానెవరో తెలుసుకోలేక, దైవం ఎవరో తెలుసుకోలేక అకస్మాత్తుగా ఆకస్మిక మరణం సంభవించినప్పుడు ఈ దేహానికి వారి గతి ఏమవుతుంది? ఇంతవరకు చేసినటువంటి సాధనల యొక్క ప్రయోజనం ఏమిటి? అకస్మాత్తుగా శరీరం వదిలినటువంటి వారు ఈ సాధనల ఫలితాన్ని ఏమైనా పొందుతారా? లేక ఈ సాధనలన్నీ నిష్ప్రయోజనం అవుతాయా?
ఇది ఎట్టి మార్గము చూపెడుతుంది స్వామి అని శ్రీకృష్ణ పరమాత్మను అర్జునుల వారు అడిగినటువంటి ఈ ప్రశ్నకి చక్కటి సమాధానం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాల్లో కూడా మనకు తెలియబడుతూ ఉంటుంది. చక్కగా రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.